మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించడానికి ఎక్కువనే పరిశుద్ధాత్ముడి మాటలు తీసుకుని మీ వద్దకు వచ్చినాడు కనుక మనందరి హృదయాలు వెలిగించుకుందాం. చిన్న మరి రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, ఈరోజు ఆత్మ అంటే పరిశుద్ధ ఆత్మ ఏ మాటలతో మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఒక్కసారి ఆ మాటలు మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మత్తయి సువార్త 14 అధ్యాయము 36వ వచనంలో ఒక మంచి మాట రాస్తున్నాడు. మరి పరిశుద్ధాత్ముడు మన హృదయాలు ఇవాళ ఈ మాటల చేత వెలిగించాలనుకుంటున్నాడు. వెలిగించుకుందాం దేవుని పిల్లరా, ఆ వెలుగులో బతికేద్దాం. మనం చూడగలిగితే, వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయన వేడుకొనగా ముట్టిన వారందరూ స్వస్థత పొందారంట దేవుని పిల్లరా. ఆనాటి కాలంలో యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడ ఈ మాటలు చెప్తున్నప్పుడంట ప్రజలు అన్నారంట, అయ్యా నీ వస్త్రపు చెంగు మాత్రం ముట్టనిస్తే అని ఏడుకున్నారంట, అంటే బ్రతిమలాడుకున్నారంట. సరేనా అన్నాడంటే యేసుక్రీస్తు వారు. ఆయన వస్త్రపు చెంగు ఎంతమంది అయితే ముట్టారో అంతమంది కంటే మంచి ఆరోగ్యం స్వస్థ వచ్చిందని రాయబడింది దేవుని పిల్లారా. అంటే ఆయన వస్త్రపు చెంగు ముడితేనే స్వస్థత వస్తే అసలు ఆయన మాటలే పరిశుద్ధాత్ముడు మన హృదయములో ఉంచి అంతకంటే ఎక్కువ స్వస్థత ఇవ్వాలనుకుంటున్నాడు. మరి పొందుదామా? నిజంగా ఎక్కువనే ఈ మాటలు కానీ మన హృదయంలో కానీ ఉంచుకోగలిగితే లోకంలో ఉన్న ఏది కూడా మనల్ని ఏలనీయకుండా, మా శరీరాన్ని ముట్టనీయకుండా అంతకంటే అద్భుతమైన స్వస్థత మన జీవితాలు కలిగి ఉంటుంది దేవుని పిల్లలు. కనుక ఆయన మాటలు ఎక్కువనే మన హృదయంలో వేసుకొని మాటలు తీసుకొని మనం వెళ్ళగలిగితే ఇంకా పరిపూర్ణమైన ఆరోగ్యంతో జీవించే వారిగా మనం ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామమును కొందనాలు తండ్రి. ఆనాటి కాలంలో యేసుక్రీస్తు వారి చెంగు ముట్టితేనేనైనా స్వస్థత వచ్చింది. దానికంటే విలువ కలిగిన ఆ మాటలు మా హృదయంలో ఉంచుకుంటే అంతకంటే అద్భుతమైన స్వస్థతను, ఆశ్చర్య కార్యములు మేము చూడగలుగుతాం నైనా. ఆయన మాటలు మా హృదయంలో ఉంచుకొని వెలిగింపబడిన వారమై తండ్రి అద్భుతమైన స్వస్థతలో మేము పొందినట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి, ఎవరైతే కుటుంబంలో నెమ్మది లేక పిల్లల వలన, భార్య వలన, ఇదిగో భర్త వలన భార్యకి నెమ్మది లేక ఎంతమంది అయితే ఉన్నారు తండ్రి, వారి మధ్యన ఐక్యత సమాధానము కలిగి ఉండటానికి నీ మాటలు వాళ్ళ హృదయాల్లో సమృద్ధిగా నివసింపజేసి వారికి ఐక్యతను సమాధానమును కలిగజేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.